హాయ్ అండి, బియ్యం పిండితో రొట్టి చేస్తున్నానండి. పొడి బియ్యం పిండి అండి. ఒక కప్పు మిక్సీకి కొట్టుకున్నాను, మెత్తగా జల్లుపోసింది. ఒక కప్పు వేస్తున్నానండి. కొద్దిగా సాల్టు, ఇందులోకి వేడి నీళ్ళు చూడండి బాగా కాంచుకున్నాను. కొద్ది కొద్దిగా వేసుకొని సరిపడమైన కొలతలని ఏం లేదండి, మనకు సరిపడమైన వేసుకుందాము. చూడండి, ఇంకా కొద్దిసేపు చల్లారనిచ్చేస్తాము. చూడండి ఎలా ఉందో, మెత్తగా నానేసింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసినానండి. శనగబ్యాళ్ళు నానబెట్టుకొని కొన్ని దానికి సరిపడమైన ఉల్లిపాయ ముక్కలు సన్న ముక్కలు చేసుకున్నాను. పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఆయిల్ వేస్తానండి. వేసి మెత్తగా కలుపుకుంటాను. ఇదంతా పిండిలోకి కలిసిపోవాలి బాగా. రొట్టెలు బాగా టేస్ట్గా ఉంటాయి. చూడండి, ఈ విధంగా మెత్తగా అన్నీ కలుపుకున్నాను చూడు. ఇంతంత ఉంటలు చేసుకొని రొట్టెలు తట్టుకుందామండి. నేను ఏ విధంగా తడతానో చూపిస్తాను. చూడండి, తడిగుడ్డ తీసుకొని ఈ విధంగా వేసుకున్నాను. చాలా మంది చాలా మంది చాలా రకాలుగా తట్టుకుంటారండి, కానీ నేను ఈ విధంగా చేసుకుంటాను. ఇలాగా అంతా పలసంగా తట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా తట్టేసుకున్నాను.
చూడండి, పెనం పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేస్తామండి. అంతేనండి. ఆ విధంగా వేసుకునేసి కాల్చుకుందాము. కొద్దిగా ఆయిల్ వేద్దామండి, బాగుంటుంది. రెండు దిక్కుల అట్లే బాగా కాల్చుకుందామండి ఎర్రంగా. చూడండి, అంతా కాలినది రెండు దిక్కుల. అలాగే అన్నీ వేసుకొని కాల్చుకుందామండి. ఒక్కొక్కరు ఒక విధంగా చేసుకుంటారండి, నేను ఈ విధంగా చేస్తాను. నోరు బాగాలేనప్పుడు బాగుంటుంది. అదేవిధంగా రెండు పక్కల కాల్చేసుకుందాము. చూడండి, అన్నీ ఇదే విధంగా కాల్చుకునేసినాను. అయిపోయినాయండి. చూడండి, బియ్యం పిండి రొట్టెలు ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి. దోదని మెత్తగా ఉన్నాయి చూడండి, చాలా బాగుంటాయి. ఇదే విధంగా చేసుకోండి. బాయ్ అండి.